సైబర్ నేరగాళ్లు రోజుకో తరహాలో ప్రజలను బురుడీ కొట్టిస్తున్నారు. కొందరు నేరగాళ్లు పోలీసులమని చెప్పి అరెస్ట్ చేస్తామని బెదిరించి అందినంతా దండుకుంటున్నారు. ప్రజలు ఈ తరహా నేరాల బారిన పడకుండా స్వీయ జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర cyber security bureau incharge director Mahesh Bhagwat సూచించారు. ముంబై, హైదరాబాద్ పోలీసులమంటూ సైబర్ నేరగాళ్లు చెప్పి బాధితుల సిమ్ కార్డు ద్వారా దేశ వ్యతిరేక, మోసపూరిత కార్యకలాపాలు, వేధింపుల సందేశాలు పంపుతున్నారని భయపెడుతున్నారని తెలిపారు. నేరం చేయడానికి ఫోన్ నెంబర్ ఉపయోగించారని చెబుతూ బాధితుల నుంచి భారీగా డబ్బు బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు ఇటీవల కేసుల్లో వెలుగు చూస్తున్నట్లు మహేశ్ భగవత్ వివరించారు. బాధితులతో పోలీసు దుస్తుల్లో ఉన్న నేరగాళ్లు వీడియో ఫోన్ కాల్ ద్వారా మాట్లాడుతూ వారిని అక్కడి నుంచి కదలనివ్వకుండా చేసి డబ్బులు దండుకుంటున్నారని వివరించారు. తెలియని నంబర్ల నుండి ఫోన్లు వస్తే వాటికి స్పందించవద్దని, ఆధార్ కార్డు, ఇతర వివరాలు అడిగితే చెప్పవద్దని మహేశ్ భగవత్ సూచించారు. ఏదైనా అనుమానం వస్తే వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు సహా 1930కు ఫోన్ చేసి సమాచారం అందించాలని మహేశ్ భగవత్ వివరించారు.